79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ ఆనంద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుటకు ఎవరికి కేటాయించిన విధులను ఆయా శాఖల అధికారులు బాధ్యతతో నిర్వహించాలన్నారు. అందరూ అధికారులు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలన్నారు. పోలీసు పరేడ్ గ్రౌండ్లో జరిగే వేడుకలతో పాటు జిల్లాలోని అన్ని విద్యా సంస్థల్లో పండుగ వాతావరణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగేలా విద్యాశాఖ అధికారులు కృషి చేయాలన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై ఏర్పాటు చేసే శకటాల ప్రదర్శన వినూత్నంగా ఉండేటట్లుగాను ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల నమూనాలను ప్రదర్శించే విధంగా చూడాలన్నారు. ఈ సమావేశంలో joint collector Karthik, DRO Hussain Saheb, RDO Anusha, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Samagra Shiksha, project director ITDA. Police వారు ఎవరు వచ్చారండి? ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైనది. జిల్లాలోని అన్ని పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల మధ్య బాగా సాధన చేయించవలసిందిగా, ఈ కార్యక్రమాలన్నీ జాతీయ సమైక్యత సదరు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కళాశాల ప్రిన్సిపాల్, జూనియర్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజ్ వారిని కోరడమైనది. నెల్లూరు అర్బన్ వారిని సంప్రదించి విద్యార్థుల రాకపోకలకు ఏర్పాట్లకు గాను తగినన్ని ప్రైవేటు జిల్లాలో అమలు పరుస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేయ ప్రదర్శనశాలలను అంటే స్టాల్స్ ని మరియు శకటాలను వినూత్నంగా తయారు చేసి స్వాతంత్ర దినోత్సవాల వేడుకలకు 2025 సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ నెల్లూరు నందు అతి ముఖ్యమైన వ్యక్తులకు మరియు అధికారులకు అన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైనది. నెక్స్ట్, రెవెన్యూ డివిజన్ వేడుకలకు సంబంధించి జిల్లా అధికారులందరూ కూడా వారి వారికి కేటాయించబడినటువంటి పనులని సక్రమంగా నిర్వర్తించి టైంకి పూర్తయ్యేలాగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. 2024-25 సంవత్సరంలో తమ తమ శాఖ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను, సాధించిన ప్రగతిని స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా 15/8/2025 తారీఖున పోలీస్ పరేడ్ గ్రౌండ్ గౌరవ మంత్రివర్యులచే వెలువరించి సందేశంలో చేర్చుటకు గాను తగు నివేదికను క్లుప్తంగా తెలుగులో మాత్రమే తయారు చేసి ప్రత్యేక దూత ద్వారా ముఖ్య ప్రణాళికాధికారి నెల్లూరు వారికి మరియు నకలను కలెక్టర్ వారి కార్యాలయం కోఆర్డినేషన్ సెక్షన్ నందు 9/8/2025 నాటికి పంపవలసిందిగా కోరడమైనది. రిపోర్ట్ని పంపిస్తే మంత్రి గారి స్పీచ్ రెడీ చేయడానికి అవకాశం ఉంటుంది. పతాకావిష్కరణ చేసి తదుపరి వారి సిబ్బందితో సహా పోలీస్ పరేడ్ గ్రౌండ్ నెల్లూరు నందు 8:30 తప్పక హాజరు కావాలని.
కమెండేషన్ సర్టిఫికేట్ దీనిలో క్లియర్గా చెప్పినట్టు ఆ నెంబర్కి లిమిట్ చేయండి, దయచేసి ఎక్కువ నెంబర్ అన్నట్టు చూసుకోండి. రెండోది ఐఎన్బిఆర్ అండ్ డిఈఓ ఈ ప్రోగ్రామ్స్ ఏమైతే ప్లాన్ చేసుకున్నారో రిపిటేషన్ లేకుండా చూసుకోండి. అంటే ఒకే type of program multiple repetitions ఉండకూడదు. ఓన్లీ 4 or 5 ఉంటే ఆ ఉన్నది నీట్గా చేస్తే చాలు, ఎక్కువ ఎక్కువ చేయలేదంటే కూడా పర్వాలేదు. సో దయచేసి చూస్తే వీళ్ళు ఇచ్చినది డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ ఎలాగో మీది ఉంటాయి, నో ఇష్యూస్. డిఎంహెచ్ఓ గారు, డిఎంహెచ్ఓ దయచేసి చేయించండి. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరు చేయించండి. Then agriculture, JD agriculture దయచేసి చేయించండి. PD DWAMA, education, DRDA. See, these are departments which are doing a lot of the government side నుంచి large amount of money is being spent on lot of this activity. So దయచేసి ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటి కూడా లాస్ట్ ఒక 6 నెలల్లో కొన్ని స్కీమ్స్, కొత్త స్కీమ్స్ కూడా వచ్చినాయి. తల్లికి వందనం కానీ, లేదంటే అనదర్ సుఖీభవ కానీ, ఇలాంటివి స్కీమ్స్ కవర్ అయినట్టు, గవర్నమెంట్ స్కీమ్స్ కవర్ అయినట్టు చూసుకోండి. ఒకసారి ప్రాపర్గా దాన్ని డిటిపి అన్ని చేసుకొని ఫోటోస్ అన్ని గారి దగ్గర నుంచి ఒకసారి ఫైనలైజ్ చేసిన తర్వాత please ensure that this taken up. అదే కాకుండా రెగ్యులర్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో ఆర్అండ్బి అండ్ పంచాయతీరాజ్ కలిపి ఒకటి చేయించండి. అదేవిధంగా హౌసింగ్ చేయించండి కొద్దిగా. డిపార్ట్మెంట్ అయితే 100% చేయాలి. Please ensure that this floats are done. And ఒక 18 డిపార్ట్మెంట్ లిస్ట్ ఇచ్చి ఉన్నారు ఇన్ టర్మ్స్ ఆఫ్ స్టాల్ సంబంధించి. అదైతే ఇష్యూ ఏం లేదు, స్టాల్స్ ఎనీవే మనమే కడతాము, ఓన్లీ లోపల ఉన్న అరేంజ్మెంట్స్ మాత్రమే మీరు చేయగలుగుతారు. సో ఆల్మోస్ట్ ఒక 18 డిపార్ట్మెంట్స్కి డీటెయిల్స్ ఇచ్చాము. అదే కాకుండా స్టాల్స్లో ఒకటి పోలీస్ది కూడా పెట్టండి. You have lot of arms and armaments with AR and all. So అది కూడా ఒకసారి డిస్ప్లే కోసం, అంటే లైవ్ ఏం ఫైరింగ్ ఏం చేయవద్దు, but arms and armaments display సరి చేస్తే కొంతవరకు చాలా మంది పిల్లలు వస్తారు కాబట్టి they will also be happy seeing that.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.